ఏయ్, ఏంటి హాస్పిటల్ తీసుకొచ్చావేంటి?
ఏం లేదురా, మన దగ్గర డబ్బు లేదు కదా. తలో 4 లీటర్లు బ్లడ్ ఇచ్చావనుకో 10,000 ఇస్తారు. ప్రస్తుతానికి మెయింటైన్ అవ్వచ్చు.
4 లీటర్ బ్లడ్?
నువ్వేం కంగారు పడుకో, బ్రెడ్ ఫ్రూట్స్ ఇస్తారు, తిన్నావంటే వెంటనే బ్లడ్ పట్టేస్తుంది. నువ్వేం మాట్లాడరా. డాక్టర్ గారు.
అదిరింది లేడీ డాక్టర్.
ఈ మందులు వాడండి.
అలాగే, వస్తానమ్మా.
నమస్తే డాక్టర్.
చెప్పండి, ఏంటి ప్రాబ్లం?
Money problem. అదే అర్జెంట్గా మా ముగ్గురు దగ్గర బ్లడ్ తీసుకుని డబ్బులు ఇప్పించండి.
బ్లడ్?
పోనీ అప్పిప్పించండి.
అప్పివ్వడానికి ఇదేమన్నా బ్యాంకా, హాస్పిటల్? అసలు మీకు బ్రెయిన్ ఉందా?
బావా!
ఏమండి, మీరు మమ్మల్ని ఇన్సల్ట్ చేస్తున్నారు. మా బాయ్ ఎవరో తెలుసా? దేవరపల్లి ప్రెసిడెంట్. కాకపోతే 15 రోడ్లు తేడా ఓడిపోయాడు.
ఇప్పుడు అది అవసరమా?
అవసరమే.
కాళ్ళు చేతులు లేని వాళ్లే కష్టపడి బతుకుతున్నారు. ఒక్కొక్కళ్ళు బల్సున్నారు. బ్లడ్ అమ్ముకుని బతకడానికి సిగ్గనిపించట్లేదు?
డాక్టర్, ఈ రోజు మేము బికార్లో వచ్చు, రేపు Kuberulu. మా దగ్గర 500 కోట్లు ఉన్నాయి తెలుసా? ఏంటా తొక్కల సిగరెట్? మా బావకు అవమానం జరిగింది. అత్తి అదేనే నీకు మొన్న ఉంది కదా ఈ పేపర్, ఇదిగో చూసుకోండి, చూసుకోండి కావాలంటే.
ఏది?
చూసారా, 500 కోట్లు విలువ చేసే నిజాం వజ్రాలు త్వరలో మా చేతికి వస్తున్నాయి. అప్పుడు మీలాంటి డాక్టర్ని 100 మందిని కొట్టాం, సంజే. ఈ మంచినీళ్ళ
మంచినీళ్ళు.
బావా,
మేనేజ్ చేసి తీసుకొస్తా, బెడ్లు రెడీ చేయండి.
ఏమో ఏమానండి, నా కోసం టిఫిన్ ఏమైనా చేసావా?
ఏ నేనే చేయాలా? ముందుగా నా సవతి దాన్ని అడుగు.
హేమమాలిని, నా ముఖానికి టిఫిన్ ఏమైనా చేసావా?
రాత్రంతా అక్కడే తెచ్చారుగా, ఏం చేసి పెట్టలేదా?
ఈ రాత్రికి అక్కడే తగలడతాడుగా, నువ్వు చేయలేవా? చేతులకి ఏమైనా పక్షవాతం వచ్చిందా?
ఎవరికే పక్షవాతం? నీకు పక్షవాతం, నీ ఫ్యామిలీ వాళ్ళకి పక్షవాతం.
ఏంటే వాగుతున్నావు? చెప్పు తగ్గుతుంది. కాళ్ళు
ఆగండి, మీరిద్దరు ఏమి చేయనక్కర్లేదు, నేనే బయటకు వెళ్ళి టిఫిన్ తెస్తాను. మీకేం కావాలో చెప్పండి.
నాకు ఇడ్లీ.
నాకు దాంతో పాటే కారపొడి నెయ్యి కూడా వేయించు.
నాకు ఉల్లి దోశ కూడా.
నాకు మసాలా దోశ బాగా వేగాలి.
ఏంటి మీ ఇద్దరి మధ్య నేను వేగినట్ట?
మినప దోశ, ఆనియన్ దోశ, ఉల్లి దోశ, మసాలా దోశ, పెసర దోశ, రవ్వ దోశ.
ఇక్కడే అంతే, ఇక్కడే అంతే, same to same, same to same.
నువ్వు పిండొద్దు అంటే నాకు బుర్ర లేదనేగా. ఒరే దూడా, తన్నానంటే వేస్తావు పేడ.
ఏడిసావు, పాసిపోయిన ఇడ్లీలు తినే ఎదవా.
ఇదిగో మా అన్నయ్య ఏమనంటే బాగుండదు.
ఆ నా కాలు కడిగినప్పుడే ఆ బంధం తీరిపోయిందే.
మా బంధం తీరిపోయేది కాదు, అన్న చెల్లెల అనుబంధం.
మరి మన బంధం సంగతి ఏంటే?
బంధం తుమ్మితే పుట్టుకుని
నాకు కనుక కోపం వచ్చిందంటే చెయ్యి చేసి పొయ్యిలో పెట్టేస్తాను, జాగ్రత్త.
రే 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 దూడా, నడ్డి ఇరిగిపోద్ది.
ఏటి
మా అన్నయ్య నడ్డి మీద తంతావా?
ఏ బెత్తడు కింద తనమంటావా?
చిన్నప్పటి నుంచి నన్ను గాడిదలా మోసిన నడ్డయ్యా అది. దాని మీద తంతే నీ కాళ్ళకి కీళ్ళవాత వస్తది.
నువ్వేందే సొంత పార్టీలో అపోజిషన్ లాగా?
ఇయ్యే ఇంకా మనకు అరువిస్తున్న హోటళ్ళు.
రావయా రాంబో రారా. అవును, వీళ్ళెవరు?
నా ఫ్రెండ్స్ అండి, మా ఊరే. రేపటి నుంచి ఇక్కడే ఉంటారు. ఈయన A to Z broker, అందరూ డబుల్ డెక్కర్ అంటారు.
Nice to meet you.
మా ఊరు ప్రెసిడెంట్ ఓడిపోయాడు.
Glad to meet you.
ఈడి మూలంగానే ఫోన్ వచ్చింది మీకు.
అది కాదు, ఈ పక్క.
హలో, నేను లేను.
ఎన్ని సెల్ ఫోన్లు ఉన్నాయటి?
అదే, ఒకటి నా జయమాలినితో మాట్లాడడానికి, ఇంకొకటి నా హేమమాలినితో మాట్లాడడానికి, ఒకటి టులెట్ కి, ఇంకొకటి రియల్ ఎస్టేట్. అంటే ఒక్కో దానికి ఒక్కొక్కటి ఉండాలి కదా.
ఈ హేమమాలిని జయమాలిని ఎవరండి?
ఇద్దరు పిల్లల, అందుకే డబుల్ డెక్కర్ అంటారు.
ఓ సింగిల్ రాజా.
చూడడానికి సేవలో గులువు తీసి వాళ్ళ ఉంటాడు కానీ మనసు భోషాణం.
అంటే ఇప్పుడు మనల్ని కాఫీలు టీలు తాగమని గొడవ పెడతాడు.
మరి అదే కదా.
అంటే ఇప్పుడు మీకు కాఫీలు టీలు ఇప్పించాలంటారు.
ఉత్తి టీ ఇప్పిస్తే చాలండి.
టీలా? బొడయా, ఓ 2 టీలు ఇచ్చుకోవా.
Okay sir.
రండి రండి.
నలుగురు ఉంటే రెండు చెప్తాడేంటి?
దొడయా, 2 స్పెషల్ టీలు ఇచ్చుకో. చూడు, వీళ్ళు మన గెస్టులు, ఇక్కడి నుంచి వీళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి.
ఈడే వేస్ట్ అనుకుంటే ఈడికి ఇద్దరు వేస్ట్ గాళ్ళు.
వైఫా?
ఏం డౌటా? ఏటా లుక్స్ తీసి పంపించు.
నీ అబ్బా, టీ ఇమ్మంటే వేడి నీళ్ళు ఇస్తావరా? పెట్రా స్పెషాలిటీ.
అమ్మో స్వర్ణక్క.
తల్లి, నాకే నాకే టోకరా ఇస్తావురా? నా కళ్ళలో కారం కొడతావువే? నీ తల్లి, ఆటో కొనుక్కుంటాను పైసలు తీసుకోపోయి అసలు వడ్డీ రెండు ఇయ్యకుండా ఎన్ని దినాలు ఏడ తిరుగుతున్నావే సాలే?
అక్క నీ దండం పెడతానక్క, 2 రోజులు ఇచ్చేస్తానక్క.
ఇయ్యాలే, లేవురా మీదికి.
అక్క 2 రోజులు ఇచ్చేస్తానక్క.
ఇయ్యకపోతే ఏం చేస్తానో చెప్పరా తమ్మి.
తొడగిల్తది, బిర్ర కూడా గిల్లుద్ది.
ఏతో నీ తల్లి, గొడ్డలు తీసుకుని తుక్కడలు తుక్కడల కింద నరుకుతా.
అక్క నువ్వు అనంత పని చేస్తావు అక్క, ఖచ్చితంగా ఇచ్చేస్తానక్క.
గది సంగతి. పైసలు చేతిలో పట్టుకొని నా కండ్లకు కనబడాలి. చల్నాడు చల్నాడు చాలే. రే బోడయ్యా రే దూడయ్యా.
అక్క,
అక్క ఇదిగో అక్క వడ్డీ డబ్బులు.
ఇదిగో నా వడ్డీ డబ్బులు అక్క.
అచ్చా, ఏంద్రవారి మీ వ్యాపారం మంచిగా సాగుతున్నదా?
నువ్వుండగా మాకేందక్క?
బాగానే సాగుతుంది అక్క.
నమస్తే చెల్లి.
ఏమ్రా డబుల్ డెక్కరు, మంచిగున్నావా? అరే ఈ పోరగాళ్ళు ఎవరు?
నా ఫ్రెండ్స్ చెల్లమ్మ.
అచ్చా, ఈ ఫేసులు చూడంగానే తెలుస్తున్నది ఈ దరిద్రపు కొట్టు మొహాలు నీ దోస్తులని.
నిన్నే.
రే, మీకు పైసలు కావాలంటే నన్ను అడుగుండ్రి, కానీ అసలు వడ్డీ కరెక్ట్ గా కట్టాలి.
అలాగే అక్క, ఇప్పుడు చూసాం కదా, కస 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 కస. అట్టగే.
దీనికి మంచిగా సమాజ్ అయ్యింది.
మంచిది.
నడువురా నడువురి. రే.
అయ్యమ్మా, ఈ ఆడ రాక్షసి తోటి మొగుడు కాపురం ఎలా చేస్తున్నాడండి బాబు?
చేసుకుంటేగా కాపురం చేయడానికి. ఆవిడకి పెళ్ళంటేనే పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకున్నంత మంట.
ఏం ప్రెసిడెంట్, నువ్వు ట్రై చేస్తాడు?
ఫ్రెష్ బావా, చేసుకో బావా, ఊళ్ళో అప్పులను తీర్చేయచ్చు.
నీ నుంచే కదరా ఊళ్ళో నుంచి వచ్చేసింది.
రాత్రులు బాగా దగ్గుతుందమ్మా. దగ్గకుండా ఎలా ఉంటుంది చెప్పండి? ఇది ఇల్లా? రండి రండి. ఇల్లంతా ఎలా దుమ్ము పట్టిందో చూడండి. చక్కగా క్లీన్ చేసుకోవాలి కదా.
అల్లుడో అల్లుడో, ఒళ్ళంతా ఇరగొట్టారమ్మా అల్లుళ్ళు.
ఏమైంది మావా?
పిచ్చ పిచ్చగా చెత్త చెత్తగా కొట్టారు.
కొట్టారా?
ఎవరు కొట్టారు మా?
నా పెళ్ళాలు.
ఎంత ధైర్యమే నీకు, నా ముందే ఆయన కొడతావా?
కొడితే ఏం చేస్తావే?
నేను కూడా కొడతానే.
కొట్టినా తిట్టినా నాకే హక్కు ఉంది.
ఏంటి కొట్టేది?
సవితిని తీసుకొచ్చి పెడతావా?
ఇది మామూలే కదా.
ఇప్పుడు ఏం చేయమంటావు?
చేసేదేముంది మరి, నా ఒడు నొప్పి తగ్గాలంటే మందు వేయాల్సిందే.
ఆగండి, మీరు చేస్తున్నది తప్పు.
ఏ మందు కొడితే తప్ప?
కాదు, నేను లేకుండా మందు కొట్టడం తప్పు.
మావా, ఈ టైంలో మంచి చికెన్ ముక్కుంటే ఉంటది.
ముక్కంటే గుర్తొచ్చింది. ఈ టైంలో ముత్యాలు ముంత బిర్యానీ తింటే ఉంటది నా సామి రంగా.
ఏంటి అంత బాగుంటదా?
పంచాక్.
అయితే వెళ్ళి కుమ్మేద్దాం.
ఆ బిర్యానీ కంటే ముత్యాలుంటది.
నా ఊరు తెగర
ఎలా
పడిపోయాడురా?
పడిపోవడం ఏంట్రా? పడుకున్నాను.
108 వచ్చింది, 108 వచ్చింది.
డాక్టర్, డాక్టర్.
ఏంట్రా? అమ్మా అరే గుడ్ నైట్ రా.
రండి.
సరే గుడ్ మార్నింగ్.
పదండి.
బాబు బాబు, ఆకలేస్తోంది, కాస్త అన్నం ఉంటే పెట్టయ్యా.
ఈ ముంత బిర్యానీ తినమ్మా. చిన్నగా. ఒక్క నిమిషం ఉండు, ప్లేట్ తీసుకొస్తా.
వద్దయ్యా.
ఏ?
ఇంటి దగ్గర నా కొడుకు ఎదురు చూస్తూ ఉంటాడు, ఇద్దరం కలిసి తింటామయ్యా.
ఇదిగో, ఇది కూడా తీసుకెళ్ళి తినండి.
చల్లగా ఉండయ్యా, వస్తానయ్యా, వస్తానయ్యా. ఏ తల్లి కన్నా బిడ్డవు నూరేళ్లు చల్లగా ఉండాలి, నీకు పుణ్యం ఉంటుందయ్యా.
పుణ్యం కోసం కాదమ్మా, ఇక్కడ ఈ అమ్మ కడుపు నిండితే అక్కడ మా అమ్మ కడుపు నిండుతుందని స్వార్థం. అమ్మ గుర్తొచ్చిందిరా.
రేయ్ బయటికి వెళ్ళి చేసుకో, నా బుర్ర కూడా బదలగుడ్లో ఉన్నా.
ఓహో, తమరు యోగా చేసుకుంటున్నారా?
చూస్తున్నా చూస్తున్నా, నువ్వు ఎక్కడ పెడుతున్నావు? ఆడేసేటి?
ఏమండి అయిపోయింది, ఇటు తిరగండి.
మీకు అసలు బుద్ధుందా?
అన్నమ్మల్న
ఏంటి మీరు చేస్తున్న పని?
నేనేం చేశాను? స్నానం చేసి బ్రష్ చేసి స్నానం చేసుకుందాం అనుకున్నాను.
పిచ్చి పిచ్చిగా ఉందా? ఇదేమన్నా సంసారంలో ఉండే ఇల్లు అనుకున్నారా, సన్నాసులుండే ఇల్లు అనుకున్నారా? మీరు చెడింది కాక కాలనీ వాళ్ళందరినీ చెడగొడతారా?
చట్టం ఏంటి, చెడగొట్టం ఏంటి? ఏమంటున్నారు మీరు?
ఏదో ఆపరేషన్ ఫెయిల్ అయినట్టుంది, అందుకే అంత కోపంగా ఉంది.
మర్యాదగా కాలనీ వదిలి వెళ్ళండి, లేకపోతే మీరు తాగింది కాక కాలనీ వాళ్ళందరితో తాగించి కాపురాలు కూలుస్తున్నారని మహిళా మండలి వాళ్ళకి చెప్పి బయటకు గంటిస్తాను.
వెళ్ళకపోతే
రౌడీలతో తన్నిస్తా.
రౌడీలా? బెదిరిస్తున్నారా? మేమేం గాజులు వేసుకోలేదు, ఉప్పు కారం తింటున్నాం తెలుసా?
చెప్పే.
మీరు చెప్పిన కాలనీకి వచ్చాం.
ఇప్పుడే ఆ ముగ్గురితో పోట్లాడొచ్చాను. ఆ టీ కొట్టు దగ్గరే ఉంటారు చూడు.
కలిసి ఉండేది.
ముగ్గురున్నారు మేడం.
వాళ్ళే కోట్లున్నాయని రెచ్చిపోతున్నారు. మళ్ళీ కాలనీ వంక కన్నెత్తి చూడకూడదు.
ఓకే మేడం, రండ్రా. Okay boss.
వీడెవడు తొండలేని ఏనుగులాగా వస్తున్నాడు?
ఆడ తోక నువ్వు ఉన్నావు కదా, అందుకు వస్తున్నాడు. ఏడు బాబు?
రాయరు చూపించడం కోసం ఎంత దూరం రావాలా? ఇదేంటి లుంగి పడుతున్నాడు?
ఇదేంటండి?
మర్యాదగా డబ్బంతా లుంగిలో వేయండి.
అదేంటి ఇట్టా కూడా అడుక్కుంటారా ఏంది?
ఎవడు స్టైల్ ఆడితే.
మర్యాదగా చెప్పింది చెయ్యండి, లేకపోతేనో.
బాబు బాబు, మీకు దండం పెడతాను, మా అన్నయ్య నేను చేయకండి. కావాలంటే మా ఆయన వేసేయండి.
పతిద్రోహి. అమ్మా చెల్లెమ్మా,
త్వరగా మీ అన్ని వేసేస్తున్నారు ఇక్కడ.
అన్నయ్య, అయ్యయ్యో, మా అన్నయ్య నేను చేయకండి. కావాలంటే మా ఆయన వేసేయండి.
కాదు, మా ఆయన్నే వేసేయండి.
మా ఆయన వేసేయండి.
మా ఆయన వేసేయండి.
మా ఆయన వేసేయండి.
ఇదేమన్నా ఒలింపిక్సా? వేయండి డబ్బులు.
ఇదిగా వేస్తున్నా.
ఆ మాట ముందు అడగచ్చు కదా, తీసుకోండి, హెవీ అమౌంట్.
ఏంట్రా బిచ్చగాడికి వేస్తున్నట్టు వేస్తున్నారు? మీ దగ్గరున్న కోట్లు కోట్లు బయటికి తీయండి రా.
ఈ కాలనీలో కోట్లుంది ఒక్క అక్క దగ్గరే.
ఎవరా అక్క?
అదిగో స్వర్ణక్క.
రేయ్, వెళ్ళి దాన్ని లాక్కరండి రా.
Okay boss.
అమ్మని అమ్మ, నా గొంతు మీదనే కత్తి పెట్టిండు. ఎవడివరా నువ్వు? వెనక నుంచి కాదు, దమ్ముంటే ముందుకొచ్చి అటాక్ చేయబే.